ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు సర్వ మానవాళికి శ్రీకృష్ణ పరమాత్ముడు జీవన్ ముక్తిని జీవన్ మార్గాన్ని ఏ విధంగా చూపించారనేది వారి మాటల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాము వారు ప్రత్యేకంగా గోవర్ధన్ ఇకో విలేజ్ ముంబైలో ఉన్నటువంటి ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు శ్రీకృష్ణ భగవానుడు గురించి వారి లీలల గురించి ఎన్నో వీడియోస్లో మనం వారి మాటల్లో వింటూ ఉన్నాము ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రణమానంద ప్రభుజీ వారితో మాట్లాడదాం మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం ప్రభుజీ హరే కృష్ణ అండి ప్రభుజీ వైకుంఠ ఏకాదశి వస్తుంది చాలా విశిష్టమైన రోజు అని చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే అసలు పండగే ఆ రోజున అందులోనూ ఆ రోజు స్పెషల్ దర్శనం ఉంటుంది ప్రతి ఒక్కరికి వైష్ణవాలయాల్లో ఏకాదశి వ్రతాలని కూడా ఆచరిస్తూ ఉంటారు ఆ వ్రతాలు ఎలా చేయాలి చేస్తే ఏమిటి అనేది కూడా చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు ఆచరించే విధానం చెప్పండి అలాగే చేస్తే కలిగేటువంటి ఫలితం ఏమిటి ఎందుకు చేయాలి అనేది కూడా వివరించండి అన్నిటికంటే గొప్పదైన వ్రతం ఏదైనా ఉంటే అది ఏకాదశి వ్రతం అన్ని వ్రతాలు చేసి ఏకాదశి చేయకపోయారు అనుకోండి ఏ వ్రతం ఫలితం రాదు ఓ ఏకాదశి వ్రతం ఒక్కటి చేసి ఏ వ్రతము చేయలేదు అనుకోండి అన్ని వ్రతాల ఫలితం ఏకాదశి ఇవ్వగలుగుతాం మన శాస్త్రంలో ఉపవాసం ఉపవాసం అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే చాలా మంది ఈ రోజు మేము ఉపవాసం చేస్తున్నామండి ఆ రోజు ఉపవాసం చేస్తున్నామండి అలా ఇలా చెప్తారు కానీ ఎక్కడ కూడా అంత నియమంగా ఉపవాసం గురించి చెప్పింది మన శాస్త్రంలో అంత నియమంగా ఉండాలి అని చెప్పింది కేవలం ఏకాదశికి మాత్రమే విష్ణువాసరము అని అంటారు అన్నిటికంటే ఫేవరెట్ డే ఆఫ్ లార్డ్ విష్ణు ఏకాదశి ఏకాదశి వ్రతం వల్ల అసలు అండి వల్ల వచ్చే ఆధ్యాత్మిక బెనిఫిట్స్ అనేవి మనం చెప్పలేము ఉపవాసం అంటే ఫస్ట్ అందరూ మా మేము ఒకసారి ఏకాదశి వ్రతం గురించి చెప్పామండి ఎలా ఉపవాసం ఉండాలి అన్ని విషయాలు చెప్పాక ఒకళ్ళు హ్యాండ్ రేస్ చేశారనమాట మాకు ప్రశ్న ఉంది అని అయితే ఏం ప్రశ్న ఉంది అని అడిగితే ఏకాదశి రోజు ఏం తినచ్చండి అని ప్రశ్న అడిగారు అనమాట ఉపవాసం అంతసేపు నేను లెక్చర్ ఏకాదశి ఉపవాసం ఎందుకు చెయ్యాలి అని చెప్పాక ఏకాదశి ఏం తినచ్చు అని లెక్చర్ క్వశ్చన్ అడుగుతున్నారమ్మా అయితే ఉపవాసము అంటే ఏంటో ఫస్ట్ అర్థం చేసుకుందాం ఉప అంటే దగ్గరగా వాసం అని అంటే ఉండటం ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం ఏ ఉపవాసానికంటే ఇదే నియమం అండి చాలామంది ఏం చేస్తారు తెలుసు అండి మేము ఈరోజు కటిక ఉపవాసం నీళ్ళు కూడా స్వీకరించట్లేదు అని హ్యాపీగా టీవీ ఆన్ చేసుకొని ఇలా బెడ్ పైన పడుకొని ప్రొద్దు నుంచి రాత్రి రాకే ఏ సీరియల్లో ఏ సినిమాలు చూస్తూ ఉంటాం అయ్యా లేచి గుడికి రండి అండి నావాళ్ళ లేదు శరీరంలో ఓపిక లేదు వ్రతం మనం రోజు మనమండి దేన్నైనా సరే ఎంత మెటీరియలిస్టిక్ గా మార్చే శక్తి మానవుడి దగ్గర ఉన్న శివరాత్రి రోజు జాగరణ చేయండి అంటే లేట్ నైట్ షోలు వాటిలల్లో సినిమా లో కూర్చొని జాగరణ చేస్తుంది శివుడు పాపం ఏమనుకుంటాడో ఎంత బాధపడతారో ఇలాంటి వాళ్ళని చూసి ఆశ్చర్యం మన దేన్నైనా సరే ఎలా పాడు చేయొచ్చో అంత ఎంత ఫాస్ట్ గా మానవ బ్రెయిన్ చేస్తుందంటే అంత పాస్తుంది ఉపవాసము అని అంటే ఆ ఉపవాసం చేసే ఏకాదశి రోజు ఏం చెయ్యాలి అంటే ఇంకా మరింత కృష్ణ సేవ ఇంకా మరింత భగవన్ నామం పలకటం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే మరింత నామం చేసుకోవటం మరింత భాగవత గీత వీటిని శ్రవణం చేయటం అధ్యయనం చేయటం ఇది ఉపవాసం భగవంతుడు దగ్గరగా ఉండేది మరి ప్రభుజీ ఉపవాసం అంటే తినకుండా ఎందుకు ఉండాలని చెప్తారు ఇప్పుడు చూడండి నుంచి లేవంగానే తిండి గోలే కదండి మనకి ఆ ఏం టిఫిన్ ఏం చేయాలి టిఫిన్ ఏం చేయాలి దోశలు వేయటం ఇడ్లీలు వేయటం అటు వాయిల్ వాయిల్ తీయటం ఇటు చట్నీ చేయటం ఇటు సాంబార్ చేయటం పెట్టేయటం దాని తర్వాత ఇది అయిపోని మళ్ళీ ఆ లంచ్కి ఏం కావాలి లంచ్ కేం కావాలి భోజనం కోసం కూరగాయలు కట్ చేయటం వంటలు చేయటం మళ్ళీ తింటాం తినగానే నిద్ర వస్తుంది మధ్యాహ్నం కూడా పడుకుంటాం మళ్ళీ సాయంత్రం కావంగానే ఇది అది దాని తర్వాత మళ్ళీ రాత్రి డిన్నర్ ఏంటి డిన్నర్ ఏంటి స్విగ్గీ జొమాటో అవి ఇవి మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకోవడం తుర్చుకోవటం బాసనలు దోముకోవటం వీటిలలోనే లోజ్ అంతా పోతుంది ఏం చెప్పారంటే అయ్యా నువ్వు దేవుడికి దగ్గరగా ఉండాలంటే వీటిని కొద్దిగా దూరం పెట్టాలి అప్పుడే సాధ్యం అవుతుంది తినకపోయావు అనుకోండి కొద్దిగా తగ్గించామనుకోండి మనకి నిద్ర రాదంతగా ప్లస్ ఇంత పెద్ద తతంగం మొత్తం కూడా ఆఫ్ అయిపోతుంది ఎంత సమయం మిగిలిపోతుంది మీరు ఒక్కసారి ప్రయత్నించండి ఒక రోజు వంట తిండి ఈ రెండు ఆపేస్తే అసలు ఆ రోజు ఏంటి ఇంత పెద్దగా ఉంది మనకి అని అనిపిస్తుంది అనమాట అంత సమయం మనకు ఉండిపోతుంది కాబట్టి ఏకాదశి రోజు ఏంటి నియమం ముఖ్య నియమం ఏంటి అని అంటే ఎంత వీలైతే అంత భక్తితో ఉండటం భగవంతుడి యొక్క ఆరాధన చేయటం ఆలయానికి వెళ్ళడం వైష్ణవుల సేవ చేసుకోవటం భగవన్ నామాన్ని జపం చేయటం గీతా భాగవతాలు శ్రవణం చేయటం సత్సంగంలో ఉండటం ఇది ఏకాదశి ముఖ్య నియమం దాని తర్వాత నియమం ఏంటి అని అంటే ఆహార నియమం పాటించాలి ఏంటి ఆహార నియమాలి అని అంటే ధాన్యంలో ఏకాదశి పాపపురుషుడు ఉంటాడు అని చెప్తారనమాట ధాన్యం అని అంటే రైస్ దాల్ పప్పులు తర్వాత గోధుమ గోధుమలు తర్వాత వరి వీటన్నిటిలో అనమాట కాబట్టి ఆ రోజు మనం వీటి నుంచి దూరంగా ఉండి మరి ఏం స్వీకరించవచ్చు పాలు పండ్లు ఓ తర్వాత మీకు అవి కూడా కాదండి మరి మాకు ఇంకా శరీరాన్ని సహకరించట్లేదు కొంతమంది ఉంటారు కదండి బీబీ ఉంటుంది షుగర్ ఉంటుంది అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీకు సగ్గుబియ్యం అని దొరుకుతాయి లేదా కొర్రలు అని దొరుకుతాయి అనమాట వాటిని ఇవన్నీ కొన్ని కొన్ని ఏకాదశి రోజు స్వీకరించవచ్చు అని ఎలా చేసిన కాబట్టి ఇప్పుడు సరే ఇప్పుడు రోజు సగ్గు బియ్యం సగ్గుబియ్యం చేశారంటే సగ్గు బియ్యం పాయసం బియ్యం బడలు సగ్గుబియ్యం ఉక్మా అన్ని ఒక పది పదిహేను రకాలు చేసుకొని తినమని చెప్పట్లేదండి మేము ఎవరికైతే వీలుంటుందో ఒక్క రకం చేసుకోండి వాటిని వాటిని ఆహారాన్ని స్వీకరించి శరీరం బాగుండేటట్టుగా చూసుకొని భగవంతుడి యొక్క సేవలో ఏకాదశి ప్రధాన నియమం ఏంటి అని అంటే భగవంతుడి దగ్గరగా ఉండటం కానీ కొంతమంది కటిక ఉపవాసం అని ఉంటారండి నీళ్లు మాత్రమే స్వీకరిస్తారు ఆ రోజు నీళ్లు కూడా స్వీకరించారు దాని కటిక ఉపవాసం అంటారు నిర్జల వ్రతము అని అంటారు అనమాట చెయ్యండి ప్రభుజీ మేము నిర్జల చేస్తూ బ్రహ్మాండంగా ప్రొద్దునుంచి రాత్రి దాకా జపం చేసుకునే శక్తి మా దగ్గర ఉంది అని అంటే పర్ఫెక్ట్ లేదండి మాకు ఏదన్నా లోపలికి వెళ్ళండి మాకు బ్రెయిన్ పని చేయదు అని అన్న వాళ్ళు పాలు స్వీకరించండి లేదండి పండ్లు స్వీకరించండి లేదండి సగ్గు బియ్యంతో కొద్దిగా ఉపవాసం చాలా మంది భక్తులు ఉంటారు చాలా మంది భక్తులు ఉంటారు మా ఆశ్రమంలో ఎంతో మంది ఉంటారు మరి నా మీ విషయం ఏంటి ప్రజలు మీరు ఉండరా అని అంటే మేము మధ్యాహ్నం వరకు మాత్రం నీరు తీసుకోకుండా ఏం ఆహారం తీసుకోకుండా ఉపవాసం మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం పూట కొద్దిగా పాలు కొద్దిగా పండ్లు అలాంటివి స్వీకరిస్తాం అనమాట అలా మేము ఏకాదశి ఉపవాసం చేయడానికి ప్రయత్నం ఏకాదశి వ్రతం అంటే ఏ ఉపవాసమే ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి అవును ఆ రెండు ఏకాదశులు సంవత్సరం పాటు మొత్తం అన్ని ఏకాదశులు కానీ మనం ఉండగలిగితే దానికంటే గొప్ప వ్రతం ఇంకొకటి లేదు ఏం జరుగుతుంది ఏకాదశి భగవంతుడి యొక్క పూర్తి కృప మన పైన ఉంటుంది ఏకాదశి భక్తి జనని అని అంట మన మనసులో భగవంతుడి పట్ల ప్రేమ కలుగుతుంది దానికంటే గొప్ప వరం ఇంకేం కావాలని నిజమే కదా కాబట్టి ఏకాదశి వ్రతం తప్పకుండా చెయ్యాలి అందరూ కూడా ఆ ఏకాదశి వ్రత మహాత్యాన్ని తెలుసుకోండి చక్కగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు వైకుంఠ ఏకాదశి చాలా అద్భుతమైన రోజు మీరు సంకల్పం తీసుకొని ముందుకెళ్ళడానికి చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు రోజు మా ఇంట్లో ఎవరో వెళ్ళిపోయారు లేదా మాకు మైలు ఉంది అశౌచం ఉంది మీరు ఏలా ఎలా ఉన్నా ఏం జరుగుతున్నా ఏకాదశి మాత్రం పాటించు దాంట్లో ఏం ప్రాబ్లం ఆ రోజు ఖచ్చితంగా ఇవి వింటే బాగుంటుంది భాగవతం వినాలి భాగవతం చదువుకోవాలి భగవన్ నామం జపం చేయాలి కీర్తన చేసుకోవాలి ఆలయానికి వెళ్ళాలి కృష్ణుడికి తులసితో అర్చన చేయాలి ఇవన్నీ ఏకాదశికి చాలా ఆ రోజున ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది అవును వైకుంఠ ద్వార దర్శనము అని అంటారు అన్ని ఆలయాలలో మనకి కలుగుతుంది చక్కగా దర్శనం చేసుకొని వైకుంఠ ఏకాదశి కాదండి అన్ని ఏకాదశిలకి ఇవ్వే నియమాలు భగవద్రాధన భగవన్ నామ జపం భాగవత ఇవ్వే అన్ని ఏకాదశి కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన వ్రతం వ్రతం ఏకాదశి ఎవరైనా ఆచరించవచ్చు ఏ వయసు వాళ్ళైనా కూడా చేయవచ్చు చేయదగింది అలా అంటే చేయగలమన్న ఓపిక ఉండాలి ఆ ఆసక్తి అని ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఎవరైనా పాటించవచ్చా చాలా సంతోషం ప్రభుజీ నమస్తే హరే కృష్ణ